విశాఖ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు మూలా వెంకట్రావు, నేను బీజేపీ లీడర్ని. రేపు ఉదయం 10:30 గంటలకి జేపీ నడ్డా గారు భారీ బహిరంగ మీటింగ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలని, భారతదేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. దేశ ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి, ఏ విధంగా జరగాలి అన్ని విషయాల మీద పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో జేపీ నడ్డా గారి మీటింగ్ దేశ అధ్యక్షులు, బీజేపీ దేశ అధ్యక్షులు మరియు ఆయన దేశ ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా, ఎరువుల మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. వాటికి సంబంధించి స్వచ్ఛ భారత్ గురించి, ఆరోగ్యం గురించి సంబంధించి అన్ని చేసి దేశ ప్రజలకి భారతీయ జనతా పార్టీకి సంబంధించి మంచి మంచి సందేశాలు ఇస్తారు. ఈ విషయమై ప్రజలందరూ విశాఖపట్నం జిల్లా ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని మీటింగ్కి కోరుకుంటున్నాను. అలాగే భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా శక్తి అంచనా లేకుండా ప్రయత్నించి సభను పూర్తి విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.